విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరో, పోరుదారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరో. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరో, పోరుదారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరో. వారి త్యాగము ఏ మాయనో పాలకులారా, ఆ త్యాగాలను తుంగలోకి తొక్కిందే మీరా, ఆ త్యాగాలను తుంగలోకి తొక్కిందే మీరా. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరో, పోరుదారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరో, పోరుదారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరో. అచ్చే దిన్ అంటే మేము సంబురపడ్డాము, సచ్చే దినము వచ్చిందని తెలుసుకోలేకున్నాము. అచ్చే దిన్ అంటే మేము సంబురపడ్డాము, సచ్చే దినము వచ్చిందని తెలుసుకోలేకున్నాము. మోడీ పాలనలో కేడీలా రాజ్యమా, మోడీ పాలనలో కేడీలా రాజ్యమా, అడిగేవాడికి సంకెల్లా. ఇదేనా మన స్వరాజ్యమా, ఇదేనా మన స్వరాజ్యమా? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించిన వారెందరో, పోరుదారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరో, పోరుదారిలో అసువులు బాసిన అమరవీరులు ఎందరో. అమ్మేటందుకు వీడెవడు, కొనేటందుకు వాడెవడు, అమ్మేటందుకు వీడెవడు, కొనేటందుకు వాడెవడు, ఎవడబ్బా సొమ్మని వాడు విర్రవీగుతుండు, ఎవడబ్బా సొమ్మని వాడు విర్రవీగుతుండు. స్టీలు ప్లాంటుకు గనులిచ్చి విశాఖ ఉక్కును కాపాడాలి, స్టీలు ప్లాంటుకు గనులిచ్చి విశాఖ ఉక్కును కాపాడాలి. అందుకనే మనమంతా చేయి చేయి కలిపి నడవాలి, చేయి చేయి కలిపి నడవాలి, చేయి చేయి కలిపి నడవాలి.
విశాఖ ఉక్కును కాపాడుకుందాం, విశాఖ ఉక్కును. నశించాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. Down down Narendra Modi, down down Narendra Modi. నశించాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కాపాడుకుందాం విశాఖ ఉక్కును, కాపాడుకుందాం విశాఖ ఉక్కును. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.